హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నిన్నటిదాకా ఈ చామంతి తోట నాటి అట్టర్ ఫ్లాప్ అయిన బాధలో గత 15 డేస్గా చాలా బాధలు ఉన్నాను. 3 నెలలైంది ఆటో తోలి. ఈ రోజు నుంచి ఆటో రన్ చేద్దామని బయలుదేరిన టైంలో ఆటో స్టార్ట్, ఇంటి దగ్గర నుంచి ఆటో స్టార్ట్ చేసి పచ్చికాపల నుంచి బయలుదేరాను. అన్న కృష్ణారెడ్డి అని నా చిన్నతనంలో, అన్న నమస్తే అన్న.
నమస్తే, నమస్తే.
కృష్ణారెడ్డి అని నేను 6వ తరగతి చదివే రోజుల్లో Pachikapalam Balaji tent, cinema theatre Balaji tent దాని పేరు అప్పుడు. అందులో డ్రామా పెద్ద ఒక 3-4 డ్రామాలు ఆడారు అప్పుడు. ఆ చిన్న వయసులో నేను హేమచంద్ర అని నా ఫ్రెండ్ హేమచంద్ర, ఇప్పుడు అతను టీచరు, నేను అయ్యూరు అయితే వాడు అయ్యూరు అయితే నేను డయ్యూరు, తమాషాగా అనుకునేవాళ్ళం. సో నేను డ్రైవర్గా పనిచేస్తున్నాను, వాడు టీచర్గా ఉన్నాడు. మేమిద్దరం సినిమా టికెట్కి డబ్బు లేక, అంటే ఆ డ్రామా అయినా సినిమా అయినా ఒకటే లెక్క కదా, అప్పుడు మేము దొంగతనంగా ఆ కళ్ళ దాటి వెళ్ళాం ఈ డ్రామా, వీళ్ళ డ్రామా చూడడానికి. అప్పుడు అది ఏదైనా మాయల పకీరు అదేంటో బాలనాగమ్మ కదా, బాలనాగమ్మ ఆ నాటకంలో పెద్ద ఆయన అన్న మాయల పకీరు వేషం వేశాడు.
బాలనాగమ్మ నాటకం. బాలనాగమ్మ నాటకం. మాయల పకీరు.
నేను చాలా ఇన్స్పైర్ అయ్యాను దాన్ని. అంతకుముందే మా అమ్మ నువ్వు సినిమా యాక్టర్ అవుతారా అని ఒకసారి బొబ్బిలి పులి, సర్దార్ పాపారెడ్డి సినిమా చూసాము ఒకసారి మా అమ్మ మేము అప్పుడు అన్ని నేను చెప్పాను కదా ముందు వీడియోలో. దాన్ని చూసి నాకు కాస్త ఆశ ఉన్న నాకు అన్న మాయల పకీర్ వేషం చూశాను. ఆయన అద్భుతంగా యాక్టింగ్ చేశాడు. ఆ రోజు కళ్ళ దాటి దొంగతనంగా వెళ్ళాము, పట్టుకున్నారు. మా ఇద్దరిని మళ్ళీ వదిలేశారు, పని ఎప్పుడు చేయొద్దని అన్నారు. కూర్చున్నాం. ఆ బాధ పక్కన పెట్టినా కానీ వాళ్ళు తిట్టారని చాలా ఎంజాయ్ చేసాం. నేను చాలా ఇన్స్పైర్ అయ్యాను. అన్న ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఇంతవరకు కనిపించలేదు నాకు. ఈవేళ నా ఆటో వెళ్తూ ఉంటే నేను గుర్తుపెట్టి అడిగాను, అన్న మీరు డ్రామా ఆర్టిస్ట్ కదా, మీరు ఇలా చేశారు అంటే సంతోషపడ్డాడు. అవును నీకెలా తెలుసు తమ్ముడు అన్నాడు. నాకు గుర్తుందా నాన్న, 38 సంవత్సరాలు, సుమారు 38 సంవత్సరాలు, 86, 87లో ఆ డ్రామా నేను చూసింది అన్నది. ఆ రోజు నుంచి ఈ రోజు దాకా అన్న కళ ఏం తగ్గలేదు. డ్రెస్ కోడ్ చూడండి, ఒక ఎమ్మెల్యే రేంజ్లో ఉందో. కానీ ఒక కళాకారుడు ఇంత కళగా ఉండడానికి కారణం కూడా అదేననుకుంటా. ఆరోగ్యవంతంగా ఉండడానికి, ఆ ముఖంలో ఆ గ్లో ఉండడానికి కూడా కారణం ఆ కళేననిపిస్తుంది. ఒకసారి అన్నని ఒక చిన్న పాట పాడమని కోరుకుంటాను. అన్న నమస్తే అన్న.
నమస్తే, నమస్తే.
కొన్ని సంవత్సరాల తర్వాత మీరు కలిశారు. ఇంతవరకు నన్ను మీకు తెలిసే తెలియదు పరిపూర్ణంగా నాకు తెలియదు, కానీ మీరైతే నాకు మైండ్లో అట్లే గుర్తుండిపోయారు. ఆ బాలనాగమ్మ దీంట్లో క్యారెక్టర్ ఉంది కదా, మాయల పకీరు, అద్భుతంగా చేశారన్న. మీకు అదే చేయమని కాదు, ఏదో ఒక 2 లైన్లు కొంచెం పాడి వినిపిస్తే నేను ఆనందిస్తాను.
సరే, ఒక్కొక్క లైన్.
ఉపప్లయంలో అర్జునుడు.
ఏది?
ఉపప్లయం, శ్రీకృష్ణ రాయబారంలో. ఉపప్లయం సీన్లో నేను అర్జునుడు.
ఓకే, అర్జునుడు.
భీముడు శ్రీకృష్ణుని ఒక రకంగా అంటే, అప్పుడు నేను భీముని ఓదార్చి శ్రీకృష్ణుని గురించి గొప్పగా చెప్తా. ఏమని? చెలి సుట్టంబు మహానుభావుడు, కృపాసింధుండు మాన్యుండుగాక లఘుత్వంబు ప్రశింపకుందగునే. ఈ కార్యంబు సాధించుకోగల నైపుణ్యము నీ విరుంగదగునే రోసంబు రాపాడి. చెలి సుట్టంబు మహానుభావుడు.
సూపర్ అన్న. చూసారు ఫ్రెండ్స్, కాస్త గొంతు తగ్గినా కానీ వయసు అయింది కదా, అప్పట్లో ఆ కంఠాన్ని చూస్తే శంకు మోగినట్టు కొన్ని కిలోమీటర్లు కావాలంటే వినిపించే పరిస్థితి ఉండేది. అన్న, నా కోసం ఆ బాలనాగమ్మలో డైలాగులు చెప్పండి అన్న, రాగం కాకుండా రెండు డైలాగులు. ఎందుకంటే మిమ్మల్ని చూసి మీకు నేను ఇన్స్పైర్ అయ్యి ఒక సినిమాలో నేను మంత్రగాడి క్యారెక్టర్ చేస్తా ఉన్నాను. ఇన్ని సంవత్సరాలుగా ఇప్పుడు వచ్చిన ఛాన్స్ అది ఒక సినిమాలో. అది రిలీజ్ అయినప్పుడు మీకే చూపిస్తా. బట్ నా కోసం ఒక రెండు డైలాగులు బాలనాగమ్మలో.
<clears throat> నాగు, 33 కోట్ల దేవతలు వచ్చినా నన్ను సమీపించలేరు. నా అంతఃపురంలో కాదు, నా కనుసూపు మేర ఉన్నంత వరకు నిన్ను పాలాక్షుడు కూడా రక్షించలేడు. అటు చూసావా ఆ ఎండిపోయిన చెట్లన్నీ ఎవరో తెలుసా? నీలాగా సీతమ్మ సిద్ధాంతాలు పలికిన నానాదేశపు రాజకన్నులు. ఇటు చూసావా ఆ ఎండిపోయిన ఆ రాళ్ళుగా తేలుగా మారి ఉన్న నీ భర్తలాంటి మగధీరులు. మగధీరులు. కానీ కొంచెం కట్ చేస్తారా? అది రాళ్ళుగా తేలుగా మండ్రలుగా మార్చబడి తరతరాల నుండి రక్షించే దిక్కు లేక విధి లేక గతి లేక ఫకీరు పాద ఘటనకు మూలుగుతున్నారు. నాగు ఇటు చూడు, రా నాగు, రా రా నాగు రా.
అది దాన్ని చూశాను నేను.
నాగు నాగు.
చూసారా?
అది
అప్పుడు అన్నాడంటే దాన్ని ఇప్పుడు కూడా నాకు ముందర స్క్రీన్ మీద చూసినట్టే ఉంది. అబ్బా!
లాస్ట్ బిట్టు.
ఆహా!
ఆ విధంగాను నీ వాయిస్ బాగుంది.
సో ఈ విధంగా ఇన్స్పైర్ అయ్యి
ఒక 90 వేసుకుంటే ధైర్యంగా వస్తే, ఎక్కువ వేసుకుంటే మళ్ళీ రాదు.
రాదు. అన్నం చూసి నాకు వీధి నాటకాలు కూడా కాస్త నేర్చుకున్నా. మైరావణ చరిత్రలో అన్న ఏదో ఒక వేషం ఇచ్చారు మైరావణ చరిత్రలో. మా విలేజ్లో మైరావణ చరిత్రలో ఆడేవాళ్ళు. అది ఇక్కడెక్కడ కూడా ఆడరు. మా ఊర్లో ఈ చుట్టుపక్కల ఎక్కడా లేదు మైరావణ చరిత్రలో. అందులో దూర్దండి రావణాసురుడి చెల్లెలా మైరావణ చెల్లెలా?
ఏంది?
దూర్దండి.
ఈడే మైరావడే చెల్లెలే.
మైరావణ చెల్లెలు. అందులో నాకు దూర్దండి వేషం ఇచ్చారనమాట. అప్పటికప్పుడే నన్ను ఆ గంగయ్య అని ఉన్నాడు వాత్తేరి, అప్పటికప్పుడే ఇదైతే చదువుకున్నాడు కదా కడతాడని ఆ వేషం కట్టేవాళ్ళు లేకపోతే ఇచ్చి రెండు మాటలు చెప్పాడు. అప్పుడు అన్న నా మనవి గై కొనుమాని అల్లుని హతము జేయకుమా, అన్న నా మనవిచే అల్లుని వినువన్న అల్లుని విడువన్న కన్న తండ్రి వలే కాపాడవేమన్నా, బలుశౌర్య మాటలు పలుకకో నా పుత్రుని అంతా ముందించకు, అలరావణుని మాట కలనైన నమ్మకు, ఇలా శత్రుడై పుట్టే ఇలంకకునువాడు, వచ్చును కలహంబు నేడు బల్ హెచ్చుగా వానరులా చూడు, వత్తురు వానరులు మన జనుజులందరినీ పట్టి త్రుంచేదారే మన దంజులందరినీ.
<laughs> మర్చిపోయారు నేను.
లే, లే. బాగుంది.
సో మిమ్మల్ని చూసి
అక్షరాలు ఆ విధంగా పలకల్లా. ఎవడు భారతంలో కూడా ఆడతారు, ఏమన్నా అర్థం అవుతుంది? ఎట్టుంది అక్షరాలు? అర్థం అప్పటి మనకు ఇదైపోతుంది. అది ఆ రకం ఉండాలి బాబు.
ఈ విధంగా ఈ సినిమా పిచ్చి ఇట్లా మిమ్మల్ని చూసి డ్రామాల నుంచి వచ్చే కాలం రాబోయే పరిస్థితుల వల్ల జనరేషన్ మారే కొద్దిగా మన సినిమాలో చేరాలని అనుకోవడం, ఈ వ్యవసాయం సినిమా రెండు కష్టతరం అవడం, నా లైఫ్ ఇలా గడిచింది. కానీ నేను ఒక నమ్మకం మీద వెళ్తున్నానన్న, వ్యవసాయంలో ఏదో ఒక రోజు నేను ముందుకెళ్తానని ఒక నమ్మకం, సినిమాలో ఎవరో ఒకరు ఒక మంచి ఛాన్స్ ఇవ్వకపోతారని ఒక నమ్మకం, ఈ విధంగా నడుస్తూ ఉంది.
కానీ మన ప్రయత్నం దేవుడి యత్నం.
అది ఇంకా ఫైనల్గా నా కోరిక మీదకి ఒక రెండు పద్యాలు పాడతానండి, నేను మూవ్ అవుతా ఉంటాను.
కాదు, కాదు.
కట్ చేద్దాం.
పాడలేను గురు.
ఒక రెండు.
వాస్తవంగా పాడలేను, నాకు లెక్కే లేదు. పాడలేను.
ఒక రెండు డైలాగులు చెప్పండి.
నేను కానీ టీ తాగుంటే కొంచెం రిలీఫ్గా ఉండేది.
సరే, ఒక రెండు డైలాగులు, రెండు ఇంకేదో ఒకటి రెండు డైలాగులు. మనం ఆటో రన్నింగ్లో పోయేటప్పుడు కొంచెం అదే సరదాగా ఇట్లా చెట్టులు పుట్టలు కనిపించినట్టుగా. యా, స్టార్ట్ చేయండి.
డైలాగులు స్లో చేయి ఆటో.
వెళ్తా ఉండి, వెళ్తూ ఉంటే మనకు ఒక
నేననేది ఉన్నట్టుండి మనం
ఒక లైను, ఒక లైను, చివరిగా ఒక లైను ఏదో ఒకటి గంభీరంగా.
ఆర్య భీమసేన, ఈ మహానుభావుని దురుక్తులాడి విరుక్తిని చేయుచున్నాడు. అతను కూడా మనకు సర్వ విధములు కావలసినది. అప్పుడు ఆ పద్యం ఇది తెలియ చుట్టంలో.
ఓకే.
తర్వాత ఇంకోటి, ఇంకో పద్యం పాడేదే.
పాడండి, మీకు నచ్చింది ఏదైనా పాడండి.
సూతిని మైత్రచే పగకు జొచ్చిన గోటు సుయోధనుడు, మీరాతని పట్ల వారగుట న్యాయమా? గాండీవ ధారినయ్యో నే బీతులు సుంటి మనసు పెద్దలతో అని చేయువాడా ఓ తాత గురుడ, మీరైన ధర్మము కాదని మందలింపరే. ఆ, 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 ఆ. అది అది కాపీ రాగం అంటారు.
సూపర్. ఆ, ఆ.
ఇది ఉన్నది ఒక పద్యం.
ఆ, ఆ.
కారివర్ది. ఆడుది నవ్వెనా అందాలు కుప్పలై రతనాలు గలగల రాలిపో ఆడుది పలికెనా అతుల మాధుర్య సంబర మధుపర్కముల్ పరవశించు ఆడుది కదలనా అంచెలు కళ్ళు గల్లెల్లు తీయని తానాల తీరుని ఆడుది ఉరిమెనా అవని సర్వసమ్ము ధన ధన దిశిలార్వ దద్దరిల్లు అందమునకు ఆనంద నికందనమునకు అతి భయంకర ఆకార వికారమునకు సరసమునకు విరిగిన విరసమునకు అన్ని రసములకు ఆడుదే అగ్రగణ్య. ఆ ఆ ఆ.
శభాష్ అన్న, నాకు చాలా సంతోషంగా ఉంది నా ఈరోజు. ఎందుకంటే 36, 37, 38 సంవత్సరాల తర్వాత మీరు కనిపించడం, మీ వల్ల నేను ఇన్స్పైర్ అయ్యి సినిమాలు ట్రై చేస్తూ ఉండడం, మీలాంటి వేషాలు ఇంతకాలానికి ఆ సినిమాలో ఒక సినిమాలో అవకాశం మంత్రగాడి వేషం రావడం నాకు చాలా ఆనందంగా ఉంది. ఈరోజు నా ఆటో ఎక్కడం ఇంకా ఆనందంగా ఉంది. నాకు ఒక మీలాగా ఒక పెద్ద ఆయన ఒక పాట పాడి చూపించాడన్న.
ఆ?
అది మీలాగా ఒక పెద్ద ఆయన ఒక పాట పాడి చూపించాడు ఒకసారి. అది ఒక 2 లైన్లు ఏమో గుర్తుంది, అది దేంట్లో కూడా తెలియదు నాకు. అది మీరు చెప్పగలరు అది ఏదేదే? చూచెదవేలనే ప్రణయ సుందరి నీ ఆలోచనలేమిటో అరినిలోచని, నీ సంకోచములేమిటో కుసుమ కోమలి, నీ మధురార్థములో దాచుకొనంగయేల సుధామయ సూక్తి కలాయిని, చూచెదవేలనే ప్రణయ సుందరి. ఆ మీ అంత రాగాలు నాకు రాదన్నా.
ఇప్పుడు నేను పాడినే పాట అదే రాగం ఇది.
ఏం రాగం ఇది?
ఇది కూడా భీమ్ ప్లస్.
భీమ్ ప్లస్ అంటారా?
భీమ్ ప్లస్ అంటారు.
సో నాకు రాగాలు రావు.
భీమ్ ప్లస్లో వాయిస్ ఉంటే ఎంతో మధురం ఉంటుంది, ఎంతో ఉంటుంది.
సో అది ఏ ఘట్టంలో ఉంది అది?
అది ఏదో ఉంది, అది రాల, బయట వల్ల.
ఓకే, ఇది ఫ్రెండ్స్, ఈ కళ అనేది ఒక యాక్టర్ అవ్వాలంటే ఎన్ని కష్టాలైనా కూడా పడి అయ్యేంత వరకు నిద్ర పట్టదు. సో నా వయసు ఇంకా ఇప్పుడు 49, 69 సంవత్సరాలు అయ్యేదాకా నేను బతుకుంటే అప్పుడైనా కూడా నాకు సంతోషమే, కానీ నేను వదిలిపెట్టే ప్రసక్తే లేదు. ఉంటాను ఫ్రెండ్స్, thank you. ఆశీర్వదించండి. ఒక సబ్స్క్రైబ్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. ఒకరిద్దరికి షేర్ చేయండి, లైక్ చేయండి, నన్ను ఆదరించండి ఫ్రెండ్స్. Thank you friends. అన్న, మన వ్యూవర్స్కి ఒకసారి థ్యాంక్స్ చెప్పండి.
ప్రతి ఒక్కరికి హృదయపూర్వకంగా ఆశీర్వదిస్తున్నా. థ్యాంక్స్ అండి, thanks.
Thank you friends, bye friends.